jagtial జిల్లా కేంద్రంలోని శ్రీ అష్టలక్ష్మి సహిత లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో శ్రీమాన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక గారి ప్రత్యక్ష పర్యవేక్షణలో 9వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు రంగవల్లి సప్తావరణ ప్రదక్షిణము, ఆచార్య ఋత్విక్ సన్మానము, భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈనాటితో 9వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు ముగిశాయి. ఈనాటి ఈ కార్యక్రమంలో mlc jeevan reddy, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గిరి నాగభూషణం మరియు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ బోగస్ రావణి ప్రవీణ్లు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ నిర్వాహకులు డాక్టర్ శశికుమార్, డాక్టర్ వందనలతో పాటు సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
వైదేహి రమణ నారాయణ, వైకుంఠవాస నారాయణ, వైదేహి రమణ నారాయణ.
ఓం స్వస్తి దివ్య ప్రబంధోపధారయారుణ స్వామి ప్రియదా పునః ప్రాణానాయమ్యా యథా సంకల్పితానుసారేణ.
జై శ్రీమన్నారాయణ.
హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం.
జై శ్రీమన్నారాయణ.
వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విజిత్య ధీరః నామాని కృత్వా ధ్వధను యథాస్తే ధాతా పురస్తాద్యముదాజహార చక్రప్రవిద్వాన్ ప్రతిదశతస్రః. సప్తధామభిः.
గోవింద.
దేవతలు స్తోత్రములు పాడా నారదాది మునులు గానము సేయ. ఇంద్రాది దేవతలు స్తోత్రములు పాడా నారదాది మునులు గానము సేయ. ఉభయ దేవేరులతో ఉయ్యాలలోన, ఉభయ దేవేరులతో ఉయ్యాలలోన హాయిగా నిదురించు ఈ వేళ స్వామి, హాయిగా నిదురించు ఈ వేళ. జో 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 జో.
వామన మాధవ గోవింద శ్రీధర కేశవ రాఘవ శ్రీనారాయణ శ్రీరామ జయ రామానుజ జయ నారాయణ జయ కులశేఖర గోవింద లవణ చరిత పంకజాలన పద్మనాభ హరి గోవింద అచ్యుత మాధవ అనంత కేశవ శ్రీవత్స మాధవ విష్ణు శ్రీనారాయణ శ్రీరామ.
सह कुटुम्बस्य परिवारस्य कल्याण भारती गोत्रोद्भवस्य गिरिनागगोत्रं जयलक्ष्मी नाम्याः सह कुटुम्बस्य परिवारस्य अस्माकं क्षेमस्थैर्यधैर्यवीर्यविजय आयु सिद्ध्यर्थम् अष्टलक्ष्मी देवालय ब्रह्मोत्सवे सायंकाले श्रीलक्ष्मीनारायण अर्चनं च करिष्ये। ओम केशवाय नमः, नारायणाय नमः, माधवाय नमः, ओम गोविन्दाय नमः, ओम अच्युताय नमः, ओम नमः, ओम कृष्णाय नमः, हरे नमः।
యస్యైవం విదుషోऽగ్నిహోత్రం జిహ్వతి శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధాత్ శోభామానం మహీయతే
హోత్రం జుహ్వతి ఏజేన ఏవం వేద శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్య శోభామానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం
దీర్ఘమాయుః
అష్టలక్ష్మీ సమేత శ్రీ లక్ష్మీనారాయణ కళ్యాణమైంది.
శతమానం భవతి శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠ.
ప్రసాద్ ఓం త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్యః తతో ధర్మాణి ధారయనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఆయ నమః. ఓం ఆదినిమిషపర్యంతే
సర్వే జాగృత జాగృత.
మంగళం గోవింద.
మహాధరణి వ్యాప్తి సోమరిహంతరంగాయ విశ్వపత్ని.
పత్నీ చ ధీమహి గోవింద నమః.
నమో పురుషోత్తమ నమో అధోక్షజ నమో నారసింహ ఆత్మదినానాం చ నమో శ్రీరామవేన.
ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం శంకరాయ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం
భవ
యమామీధాక్షోభమానం మహీయ.
ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని ఫలానుదంతు మాయాంతరాయాన్యభావ.
ప్రభోమిం విశ్వతో భూత్వా అస్య విశ్వస్య శార్దూల పురుష ఏవేదగుం సర్వం.
యదన్నేనాతిరోహతి ఏతావానస్య మధ్యాయావస్య వోరజः పాదో భవాన్ పునః తతో విశ్వం వ్యక్రామత్ వాసనానశనాభే తస్మాత్ విరాడజాయత విరాజో అధివోస్మస్య తత్సవే సప్తాస్యాసన్ పరిధయः సప్తసమిదः కృతాः సాధ్యారుషయస్తయే తస్మాజ్ఞాత్ సర్వహుదः సంవృతం వృషదాజ్యం అశోకృష్టాగశ్చక్రే వాయసः.